మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో పనిచేస్తున్న ఏజెన్సీ వర్కింగ్ జర్నలిస్టుల యొక్క సమస్యలను పరిష్కరించాలని కోరుతూ టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా జర్నలిస్టుల సమస్యలు ఎదుర్కొంటున్నారని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను మంజూరు చేసి హెల్త్ కార్డులను ఇప్పించాలని కోరారు.
నిమిషాలు తీసుకున్న తర్వాత 2 నిమిషాలు ఇంపార్టెంట్ మాట్లాడు. ఓకేనా? ఇయ్యాలా? ఈరోజు కొత్తగూడ మండల టీయూడబ్ల్యూజే ఐజేయు మండల కమిటీ ఆధ్వర్యంలో ఏజెన్సీలో ఎన్నో ఏళ్లుగా ఉంటున్నటువంటి వర్కింగ్ జర్నలిస్టుల యొక్క సమస్యలు నెరవేర్చాలని కోరుతూ ఈరోజు కొత్తగూడ ఐజేయు మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ గారికి ఏజెన్సీలో ఉన్నటువంటి సమస్యల మీద, ఏజెన్సీలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టుల యొక్క సమస్యలను నెరవేర్చాలని కోరుతూ ఒక పలు సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. నేడు ఎన్నో ఏళ్లుగా అన్ని వర్గాల నుంచి అన్ని వర్గాలకైతే ఏ విధంగా అన్యాయం జరిగిందో, కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో, ఉద్యమించిన తెలంగాణలో ఏ విధంగానైతే అన్ని వర్గాలకు నష్టం జరిగిందో, ఈరోజు ఆనాటి ప్రభుత్వంలో వర్కింగ్ జర్నలిస్టులు కూడా అదే విధంగా అన్యాయం జరిగింది. గత 10 ఏళ్లుగా ఫోర్త్ ఎస్టేట్ అనేది కనుమరుగయ్యేటట్టు చేసినటువంటి కొన్ని సంఘాలు మాత్రం వాళ్ళ యొక్క నామినేటెడ్ పదవులకు మరియు వాళ్ళ యొక్క మీడియా అకాడమీ చైర్మన్లకే పరిమితమైనటువంటి కొన్ని సంఘాలు ఉన్నాయి. ఈ రోజు నాడు ఏర్పడినటువంటి పాలక పార్టీలో, ప్రజాప్రభుత్వంలో ఖచ్చితంగా వర్కింగ్ జర్నలిస్టులకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా ఈరోజు మన జరిగినటువంటి రాష్ట్ర ఐజే మహాసభల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరియు ఐఎన్పిఆర్ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక హై లెవెల్ కమిటీని వర్కింగ్ జర్నలిస్టుల యొక్క సమస్యలను తీర్చే విధంగా ఒక కమిటీని కూడా రూపొందించడం జరిగింది. మేము కూడా ఒక వినతి పత్రం ఏంటంటే, ఏజెన్సీలో ఉన్నటువంటి జర్నలిస్టులను కూడా ఆదుకోవాలి. మేము కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద కానీ, ప్రజా సమస్యల మీద, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తున్న మేము ఎన్నో ఏళ్లుగా ఇక్కడ ఉన్నటువంటి కష్ట నష్టాలను నీకోర్చు ఉంటున్నాము. నూతన ప్రభుత్వం అమలు చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే అమల్లో ప్రకటించిందో వర్కింగ్ జర్నలిస్టులను ఆదుకుంటాం. మరియు వర్కింగ్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలతో పాటు హెల్త్ కార్డులు మరియు జర్నలిస్టుల యొక్క పిల్లలకు ఉచిత విద్యను అందజేయాలనేటువంటి పలు డిమాండ్లతో ఈ రోజు కొత్తగూడ తహసీల్దార్కి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఐజేయు ఆధ్వర్యంలో మా జిల్లా నాయకత్వంతో పాటు రాష్ట్ర నాయకత్వం విరహతల్లి గారు, మరి మా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఇప్పటికే పలు మండలాలలో, ఏజెన్సీ మండలాల్లో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా కొత్తగూడ మండలంలో కూడా ఇవ్వడం జరిగింది.